హలో అందరికీ నమస్తే, welcome back to my channel. And ఇవాళ వీడియో వచ్చేసి స్టవ్ అయితే unboxing వీడియో తీసానండి. సో కొత్త స్టవ్ అయితే తీసుకున్నాము మేము, 4 burnel stove and company వచ్చేసి ఎలికా కంపెనీ. సో ఇది వచ్చేసి మా వారు అమెజాన్లో తెప్పించారండి. సో బయట ప్రైజెస్ కంపేర్ చేసి మేము ఆన్లైన్లో కంపేర్ చేసామన్నమాట. సో రెండిట్లో మాకు అమెజాన్లో తక్కువ అనిపించాయి ప్రైజెస్ అవి. సో ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి, ఆఫర్లో కూడా మనకు బెస్ట్ ప్రైస్ అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి మేము అమెజాన్లో తెప్పించామండి. లాస్ట్ వీడియో చూసినట్టయితే మీరు గ్రైండర్ unboxing వీడియో కూడా చేశాను కదా నేను, అది కూడా అమెజాన్లోనే తెప్పించానండి. సో వీటి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, గ్రైండర్ అండ్ స్టవ్ లింక్. కావాలనుకునే వాళ్ళు పర్చేస్ చేయొచ్చండి. సో అలాగే ఈ స్టవ్ వచ్చేసి 4 బర్నర్ అని చెప్పాను కదండి. సో స్టవ్ మోడల్ అయితే చాలా బాగుంది. సో అంతకుముందు నేను 2 బర్నర్లు యూస్ చేశాను. సో 4 బర్నర్స్ అయితే ఎక్కువగా యూస్ చేయము, బట్ తెప్పించేది 4 బర్నర్స్ తెప్పిస్తే ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో మనము బిజీ బిజీగా వంటలు చేస్తుంటాం కదా, ఇక్కడ పిల్లలకు లంచ్ అలాగే టిఫిన్స్ రైస్ అవి ఇవన్నీ ఒకే స్టవ్ మీద అంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా రెండు స్టవ్ల పైనే. సో అప్పుడు ఆ టైంలో అయితే యూజ్ అవుతాయి. సో అందుకని చెప్పేసి నేను 4 బర్నర్లు బెస్ట్ కదా తెప్పించేది, అదే ఓకే అనుకుని నేను 4 బర్నర్లు అయితే తెప్పించమన్నాను మా వారిని. సో తను కూడా 4 బర్నర్లు తెప్పించారండి. సో మనకు బాక్సింగ్ స్టవ్ ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారనమాట. సో ఎక్కడ బ్రేక్ అవ్వకుండా సో టైట్గా థర్మాకోల్ పెట్టేసి ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే చేశారండి. సో ఒక్కదాంతో అవ్వట్లేదని చెప్పేసి మా అబ్బాయిని పిలిస్తే వచ్చి హెల్ప్ చేశాడనమాట. సో వెయిట్ కూడా కొంచెం వెయిటే అనిపించింది, బరువు బాగుందనమాట. అందుకని చెప్పేసి మేము ఇద్దరం తీసాము. స్టవ్ బాడీ వచ్చేసి ఫుల్గా బ్లాక్ అండి, మనకు లైటర్తో పనిచేసే స్టవ్ అనమాట. సో ఆటో ఇగ్నిషన్ కాదు. సో ఆటో ఇగ్నిషన్ స్టవ్ అయితే తీసుకోలేదండి, అది కొన్ని రోజులు పనిచేస్తుంది, తర్వాత పనిచేయదనమాట. అందుకని చెప్పేసి నేను ఆటో ఇగ్నిషన్ స్టవ్ అయితే తీసుకోలేదు, మేము లైటర్తో పనిచేసే స్టవ్ అయితే తీసుకున్నామన్నమాట. సో లైటర్తో అయితే మనం ఎప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా. సో ఇది ఆటో ఇగ్నిషన్ అయితే మనకు కొత్తలో బాగానే పనిచేస్తుంది, కొంచెం వాడగా వాడగా మనకు అది కొద్దిగా సరిగా పనిచేయదు, లాస్ట్కి వస్తే మళ్ళీ లైటర్ పట్టుకోవాల్సిందే. అందుకని చెప్పేసి మళ్ళీ ఎక్కువ ప్రైస్ పెట్టి మళ్ళీ దాని బదులు మళ్ళీ లైటరే వాడడం ఎందుకని చెప్పేసి మేము డైరెక్ట్గా అయితే లైటర్ స్టవ్ తీసుకున్నాం అనమాట. సో ప్యాకింగ్ చూసారు కదా, చాలా బాగా చేశారనమాట. మనకు బర్నల్స్ కూడా ఇలా థర్మాకోల్ పెట్టేసి స్టాండ్ అలాగే బర్నల్స్ బ్రేక్ అవ్వకుండా స్టవ్ పైన పడకుండా ఇలా టైట్గా టేప్ వేసేసి థర్మాకోల్ పైన పెట్టి ఇలా టేప్ వేసి ఇచ్చారండి. సో చాలా బాగా ప్యాక్ చేశారు, మనకి ఎక్కడ కూడా బ్రేక్ అవ్వలేదు, అంతా కూడా బాగుంది స్టవ్.
సో లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది స్టవ్ అయితే. సో తీసుకోవాలనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ స్టవ్ లింక్ అయితే ఇస్తాను, మీరు అమెజాన్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. చాలా బాగుందండి. అలాగే వారంటీ కార్డు కూడా ఇచ్చారనమాట. అండ్ ఒకదానిది ఒకటికి అంటే వేరే వేరే వాటిది ఇచ్చారనమాట. బర్నర్లు ఒకదానిది ఒకటికి పెట్టేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి వారంటీ కార్డు అండి. అండ్ దేని దానికి సెట్ చేసేసాను నేను. బర్నల్స్ అయితే మనకు ఇత్తడివి ఇచ్చారండి, ఇత్తడి బర్నర్లు. అలాగే మనం స్టాండ్ అయితే ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. సో పెద్ద ప్లేట్ అయితే తీయడానికి రాదు. అలాగే చిన్న ప్లేట్ అయితే ఇచ్చారనమాట బర్నల్ చుట్టూ వేయడానికి. సో బర్నల్ పాడవకుండా ఉండాలని చెప్పేసి ఇలా ఒక చిన్న ప్లేట్ ఇచ్చినట్టున్నారు. అంటే బర్నల్ మొత్తం ఇలా మనకు కనిపించకుండా, సో లుక్ వైజ్ బాగుంటుంది కదా అని చెప్పేసి అలా ఒక చిన్న ప్లేట్ ఇచ్చారనుకుంటున్నాను నేను. ఇలా అయితే ఉందండి. అండ్ ఫుల్ బాడీ కూడా మనకు బ్లాక్ వచ్చింది. అలాగే మనము స్టీల్ స్టవ్ అయితే రఫ్గా వాటర్ పోసి కూడా కడుక్కుంటాం కదా, సో ఇదైతే అలా చేయడానికి ఉండదన్నమాట. కొద్దిగా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. సో క్లాత్ పెట్టి తుడుచుకోవాలన్నమాట. ఆయిల్లో జిడ్డు మార్కలు ఉన్నా కూడా మనము క్లాత్తోనే తుడుచుకోవాలి. సో బర్నల్స్ అయితే ఇలా స్క్వేర్ షేప్లో ఇచ్చారనమాట. వెనుక సైడ్ మనకు గ్యాస్ పైప్ పెట్టుకోవడానికి ఇలా ఇచ్చారండి. ఇది మనకు ఎటంటే అటు రొటేట్ అవుతుంది. సో ఇలా రొటేట్ అవుతుంది కాబట్టి మనము పైప్ అనేది ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇటు సైడ్ కన్వీనియంట్గా ఉంటే అట్లా పెట్టేసుకోవచ్చు. అండ్ బర్నల్స్ అవన్నీ కూడా క్వాలిటీ మంచిగా అనిపించాయి అనమాట. సో ఎలికా వచ్చేసి మనకు స్టవ్స్లో చాలా చాలా మంచి కంపెనీ అండి. సో అలా సెర్చ్ చేసేసి అయితే మా వారు బాగా సెర్చ్ చేసేసి ఇది ఇంకొక కంపెనీ కూడా సెలెక్ట్ చేశారనమాట. సో ఫైనల్గా మేము ఎలికా కంపెనీ అయితే తెప్పించాము. సో నాకు ఓవరాల్గా అయితే స్టవ్ బాగా నచ్చిందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ కంపెనీ కొనాలనుకునే వాళ్ళు, ఈ స్టవ్ కొనాలనుకునే వాళ్ళు హ్యాపీగా కొనొచ్చండి. సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.